peddapalli జిల్లాలో రాత్రి భూమి కంపించింది. దీంతో ప్రజలు ఇళ్ల నుంచి బయటకొచ్చి భయాందోళనకు గురైనారు. సోమవారం రోజున రాత్రి 7:28 సమయంలో భూమి 3 సెకండ్ల పాటు కంపించిందంటూ నిమ్మనపల్లి గ్రామస్తులు పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండలం నిమ్మనపల్లి గ్రామంలో భూమి కంపించిన స్థితులు ఏర్పడ్డాయి. దీంతో గ్రామస్తులు భయాందోళనకు గురై ఇంటి బయటకు వచ్చారు. ఒక్కసారిగా కారు మబ్బులు కమ్ముకొని భూమి ఒకేసారి 3 సెకండ్ల పాటు కంపించడంతో గ్రామస్తులు భయాందోళనకు గురైనారు. ఏం జరుగుతుందో అర్థం కాక ఇండ్లలోంచి బయటకు వచ్చి చూశామని, కానీ ఒక్కసారిగా ప్రశాంత వాతావరణం నెలకొందంటూ గ్రామస్తులు తెలిపారు. 7:28 సమయంలో ఒక్కసారిగా 3 సెకండ్ల పాటు కంపించిందంటూ నిమ్మనపల్లి గ్రామస్తులు పేర్కొంటున్నారు. భయాందోళనకు గురైన గ్రామస్తులు ఇండ్ల నుంచి ఆరు బయటకు రావడంతో ప్రశాంత వాతావరణం నెలకొందని, ఇండ్లలో ఉన్న సమయంలో ఒక్కసారిగా భయం ఏర్పడిందంటూ పేర్కొన్నారు. 3 సెకండ్ల పాటు భూమి కంపించడంతో ఏం జరుగుతుందో అర్థం కాక బయటకు వచ్చినట్లుగా గ్రామస్తులు తెలిపారు.